అవును, నిజమే. మొబైల్ దొంగతనం చేసి ఇస్తే నెలకు 25,000 రూపాయల జీతం. అనుభవం కూడా అక్కర్లేదు. 45 డేస్ వారే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఆ తర్వాత రద్దీ ప్రాంతాల్ని చూసుకుని మొబైల్స్ దొంగతనం చేసి ఇస్తే చాలు, ఎంచక్కా నెలకు 25,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. గుజరాత్లో ఇప్పుడు ఇదొక రకం దందా యథేచ్ఛగా సాగుతోంది. ఈ క్రమంలో ఇద్దరు వ్యక్తులు అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు చిక్కారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించడంతో ఈ షాకింగ్ విషయం బయటపడింది. చోరీ చేసిన మొబైల్స్ను ముఠా నిర్వాహకులు అన్లాక్ చేసి బంగ్లాదేశ్, నేపాల్ పంపి సొమ్ము చేసుకుంటారు. నిందితులను సూరత్కు చెందిన అవినాష్ మహతో, శ్యామ్ కుర్మిగా గుర్తించారు. వారి నుంచి 58 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 29 ఐఫోన్లు, 9 వన్ ప్లస్ ఫోన్లు ఉన్నాయి. వీటి విలువ 20 లక్షల పైమాటేనని పోలీసులు తెలిపారు. అవినాష్, శ్యామ్ ఇద్దరు జార్ఖండ్లో కూలీలుగా పనిచేస్తున్నారు. అవినాష్ సోదరుడు పింటూ మహాతో, రాహుల్ మహాతో అనే వ్యక్తితో కలిసి గుజరాత్లో మొబైల్స్ చోరీ చేసి బంగ్లాదేశ్, నేపాల్ పంపేవారు. వీరిద్దరూ కలిసి అవినాష్, శ్యామ్ను పని పేరుతో పిలిపించి శిక్షణ ఇచ్చి పనిలో పెట్టుకున్నారు. అహ్మదాబాద్, గాంధీనగర్, వడోదర, ఆనంద్, రాజ్కోట్ వంటి ప్రాంతాల్లో మొబైల్స్ దొంగతనం చేసేవారని ఇందుకు సంబంధించి 19 ఫిర్యాదులు అందినట్లు పోలీసులు విచారించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.